ఏడుపాయల జాతర నిర్వహణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2 కోట్ల రూపాయల నిధులను విడుదల చేస్తూ బుధవారం రాత్రి 10:30 గంటలకు జీవో జారీ చేసింది. మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు అభ్యర్థన మేరకు 200 లక్షల రూపాయలను విడుదల చేస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ గత పాలకులు నిధులను దుర్వినియోగం చేశారన్నారు. ప్రస్తుతం వచ్చిన 2 కోట్ల రూపాయలతో షెడ్ల నిర్మాణం, స్నానఘట్టాల నిర్మాణం చేస్తామని ఆయన తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత భక్తులతో కొలుస్తున్న ఏడుపాయల వనదుర్గా భవానీ మాత ఆలయంలో మహాశివరాత్రి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.